భగవద్గీత యథాతథము దైవాసుర స్వభావం అనే ఈ అధ్యాయం పేరు. ఇది 11, 12వ శ్లోకం తెలుపబడుతున్నది. హరే కృష్ణ. నిన్న తెలుసుకున్నాం మనం. దీనిలో ఇంద్రియ తృప్తే మానవ జీవితం యొక్క లక్ష్యమనే ఆ రాక్షస లక్షణం ఉన్న వ్యక్తులు ఆ విధంగా నడుస్తూ ఉంటారు. ఎన్నో రకాల ఆశలు పెట్టుకుని ఉంటూ ఉంటారు. అక్రమంగా దానికోసం సంపాదన సంపాదిస్తూ ఉంటారని అంతక్రితం శ్లోకాల్లో చెప్పబడింది. ఈరోజు 13, 15 శ్లోకం తెలుసుకుందాం. దైవాసుర స్వభావాల యొక్క లక్షణాలు ఇది. ఇదమద్య మయా లబ్ధం మిమం ప్రాప్స్య మనోరథం ఇదమస్తిదమపి మే భవిష్యతి పునరద్ధనం అసౌ మయా హత శత్రుర్ హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ ఆద్యో బీజన వానస్మి కోన్యో స్తి సదృశో మయా యక్షేదాస్వామి మోదిష్య ఇత్యాజ్ఞాన విమోహితాః. అశ్రీ స్వభావమగు మానవుడిట్లు భావించును. ఇప్పుడు నా వద్ద ఇంత ధనము కలదు, నా ప్రణాళికలు చే నేను మరింత ధనమును సంపాదించును. ఇది అంతయు నాది, భవిష్యత్తులో ఇది మరింత అధికమవుతుంది. అతను నా శత్రువు, అతను నేను వధించగలను, నా శత్రువులు కూడా వధించబడుదురు. నేనే సర్వానికి ప్రభువు, నేనే భక్తును, నేనే సంపూర్ణ శక్తివంతుని మరియు సౌఖ్యవంతుడిని. భాగ్యవంతులైన బంధువుల్లో కూడిన నేను అత్యధిక ధనశాలిని. నన్ను మించిన శక్తి ఎవరికి కానీ సఖ్యవంతుడు కానీ మరొకడు లేడు. నేను యజ్ఞముల ఆచరించుట దానం చేయుదును, ఈ విధంగా సంతోషించును. ఈ విధంగా అట్టి వ్యక్తులు అజ్ఞాని చే భ్రాంతికి లోనవుదురు. ఇట్లా చెప్తారనమాట. వాళ్ళ యొక్క గొప్పతనం గురించి నేను యజ్ఞం చేయగలను, నేను బాగా సంపాదించగలను, నేను శత్రువుల కన్నా ఎక్కువ గొప్పగా జీవిస్తాను, నేను అందరి శత్రువులను జీవించగలను, గొప్ప వ్యక్తిని అనే ఉద్దేశంతో రాక్షస లక్షణం ఉన్న వ్యక్తులందరూ కూడా గర్విస్తూ ఉంటారు. ఆ ఇంద్రుడు కూడా ఒకసారి రావణాసురుడు కూడా అట్లా గర్వించాడు. ఇంద్రుడు ఐరావతము, ఇంద్రుడిని ఆ ఐరావత దంతాలు తగిలినప్పుడు ముక్కలైనప్పుడు రావణాసురుడు కూడా ఇట్లా గర్వించాడు. తర్వాత భగవంతుడి యొక్క రామబాణంతో వాడు ఆ శరీరం పోయింది, సంపదలు పోయినాయి, మొత్తం పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఆ విధమైన లక్షణాలతో ఉంటారు. ఇప్పుడు మనకి రాజకీయ నాయకులు అదే విధంగా ఉంటూ ఉంటారు. నేనే గొప్ప వ్యక్తిని, నేను బాగా ధనవంతుని, అందరికన్నా బాగా సంపాదించాలి, అందరినీ నా కింద బానిస చేయాలి, ఆ విధంగా నిరంతరం వైరంతో జీవిస్తారని రాక్షస లక్షణాలని భగవంతుడు చెప్పబడుతుంది. హరే కృష్ణ. ఈరోజు శ్రీమద్ భాగవతము తృతీయ స్కందము 25వ అధ్యాయంలో మనము 18వ శ్లోకం అంతక్రితం తెలుసుకుందాం. ఈరోజు 19వ శ్లోకం చూద్దాం. హరే కృష్ణ. సయుజ్యమానయా భక్త్యా భగవత్యాఖిలాత్మని సదృశోస్తి శివపంద యోగినాం బ్రహ్మసిద్ధయే. మనకి భౌతిక కోరికలు అవన్నీ పోయినప్పుడు, మంచి భక్తి జ్ఞానం వచ్చినప్పుడు అన్ని వస్తువుల్ని చక్కగా చూడగలుగుతామని ఇక్కడ అంతకితం శ్లోకంలో భగవంతుడు తెలియజేశారు. ఈరోజు చూద్దాం. హరే కృష్ణ. జయ శ్రీల కీర్తనానంద భక్తిపాదికి, శ్రీల ప్రభుపాదికి. పూర్ణ పురుషోత్తముడు భగవాన్ భక్తియుక్తనందు నెలకొన్నదే ఏ రకపు యోగమును ఆత్మానుభవనందు పూర్ణత్వమును బడయజాలదు. ఏలయనగా అది ఒక్కటే మంగళప్రదమ ఫలమై ఉన్నది. భగవంతుడి గురించి మనము పూర్ణ పురుషోత్తమైన భగవంతుడి గురించి తెలుసుకుంటేనే ఆత్మ గురించి కూడా తెలుస్తుంది. కృష్ణుడి గురించి మనం భగవంతుడి గురించి తెలుసుకోలేకపోతే, పూర్ణ పురుషోత్తమైన కృష్ణ భగవంతుని తెలుసుకోలేకపోతే మనకి ఆత్మ గురించి కూడా తెలియదు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, హరే కృష్ణ, అందరికీ చాలా బాధలు ఏదైనా ఆటంకాలు ఉన్నప్పుడు ఆ బాధ పోతానికి సంబంధించిన విద్య నేర్చుకుంటూ ఉంటారు. ఆరోగ్యం కోసమని యోగాలకు వెళ్తూ ఉంటారు. అట్లాగే ఏదైనా అర్చన చేసి, లేకపోతే పూజ చేసి, ఏదైనా వ్రతం చేసి దానికి సంబంధించిన బాధను పోగొట్టుకుని లాభాన్ని పొందటానికి కోసమని ఏదో రకమైన బాధ నుంచి మనం పడే భౌతికమైన సంపాదనకి, భౌతికమైన చేసే పనులు బాధ నుంచి తప్పుకోవటం కోసము ఒక భక్తి చేస్తూ ఉంటారు అందరూ. అప్పుడు వాళ్ళందరికీ ఆత్మ గురించి తెలియదు, భగవంతుడి గురించి ఆత్మ గురించి తెలియదు. భగవంతుడు గురించి తెలుసుకున్న వ్యక్తికే ఆత్మ గురించి కూడా తెలుస్తుంది అని, ఆత్మానుభవం అవుతుందని భగవంతుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. అది భగవంతుడికి సంబంధించిన జ్ఞానం తెలుసుకోవాలి, అప్పుడే మనకి ఆత్మ గురించి తెలుస్తుందని శ్రీమద్ భాగవతంలో చెప్పబడుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి భగవంతుడికి సంబంధించిన భక్తి కార్యక్రమాలన్నీ కూడా వింటూ ఉండండి. హరే కృష్ణ. జాయ్ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జై.
జయ రాధ మాధవ జయ కుంజ బిహారీ.